Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా కాకినాడ పట్టణంలోని ప్రధాన కేంద్రమైనటువంటి భానుగుడిలో రేపు వినాయక చవితి జరుపుకుంటున్న నేపథ్యంలో మట్టి వినాయకుడిని పూజించండి, పర్యావరణానికి పుడమి తల్లికి సేవ చేయండి అంటూ ఓ బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టిన ధరిత్రి రక్షిత సమితి. ఈ సమితి నిర్వాహకులు సురేఖ సీమగుత్తి BR9 టీవీతో మాట్లాడుతూ ఆమె చేస్తున్న వివిధ కార్యక్రమాలపై సమాచారాన్ని మనకు అందించారు. ఈ సందర్భంగా ఆమె చేస్తున్న ఈ కార్యక్రమాలకు BR9 TV ఆమెకు ప్రత్యేక శుభాభివందనం తెలుపుతూ ఆమెతో ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం మనం కాకినాడ గుండెకాయగా చెప్పుకునే భానుగుడి జంక్షన్లో ఉన్నాం. ఈరోజు మనం ఒక ప్రత్యేక విషయంపై ఛానల్ వార్త వేస్తున్నాం. అదేమిటంటే ధరిత్రి రక్షిత సమితి కాకినాడలో గత 18 సంవత్సరాలు పనిచేస్తూ పలు సంక్షేమ కార్యక్రమాలు, అనగా ధరిత్రిని మనం శుభ్రంగా ఉంచుకోవాలంటే పుడమితల్లిని రక్షించుకోవాలి, చెట్లు కాపాడుకోవాలి, నీటిని కాపాడుకోవాలి, శబ్ద కాలుష్యం నివారించేటువంటి ఓ ప్రధానమైన ఎజెండాతో ఈ సంస్థ పనిచేస్తూ ఉంది.
మధ్యలోంచి వెళ్ళకు, మధ్యలోంచి వెళ్ళకు.
ఈ సంస్థ సంబంధించి అధినేత్రి మీతో ముచ్చటపోతున్నారు, వారితో ఫేస్ టు ఫేస్. మేడం గారు చెప్పండి, ముందుగా మీ పరిచయం, మీ సంస్థ చేస్తున్న వివిధ కార్యక్రమాలపై BR9 టీవీకి తెలియజేయండి.
నా పేరు ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నా పేరు సురేఖ సీమకుర్తి. మేము ధరిత్రి రక్షిత సమితి అనేది పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా 2010వ సంవత్సరంలో ఇది స్థాపించడం జరిగిందండి. పర్యావరణ హితమైనటువంటి పనులన్నీ చేస్తుంటాము. అందులో భాగంగా వినాయక చవితిని పురస్కరించుకుని జల కాలుష్యాన్ని నివారించడం కొరకు మనం మట్టి ప్రతిమలను పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి స్కూల్స్లోనూ, కాలేజెస్లోనూ, పబ్లిక్ ప్లేసెస్లోనూ, పబ్లిక్ డిపార్ట్మెంట్స్లోనూ కూడా మనం ఇచ్చి అందరూ కూడా ఇంట్లోనే నిమజ్జనం చేసుకోండి, మన జల వనరుల్ని కాపాడండి, నదుల్ని, సముద్రాలని, సరస్సుల్ని, చెరువుల్ని పాడు చేయకండి, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ రసాయనాలతో కూడినటువంటి బొమ్మలు కూడా వాడద్దు అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. మా కార్యక్రమాల్లో ఈ వినాయక చవితి అనేది కూడా ఒక భాగం అండి. ప్రతి సంవత్సరం కూడా మేము మొదటి సంవత్సరం 10,000 విగ్రహాలు పంచాము. అలా పెంచుకుంటూ 30,000 అయింది. ఈ సంవత్సరం 15,000 విగ్రహాలు చేస్తున్నాం. అందులో భాగంగా భానుగుడిలో జాయింట్ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించడం జరిగింది 9 గంటల నుంచి. అదేవిధంగా సాయంత్రం దేవాలయం వీధిలోను, తర్వాత మెయిన్ రోడ్లో శ్రీ కాంప్లెక్స్ ఎదురుకుండా ఉన్న వినాయకుడి గుడిలోను, గుడి దగ్గర కూడా పంపిణీ చేయడం జరుగుతుందండి. మేము ఎన్వైర్న్మెంట్ డేస్ అయినటువంటి ప్రపంచ పర్యావరణ దినోత్సవం, ధరిత్రి దినోత్సవం, water day, next ozone day, wetlands day, ఇలాంటివన్నీ కూడా పర్యావరణ హితమైన పనులన్నింటి కూడా చేస్తూ అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తాం. అలాగే మా సొంత ఖర్చులతోటి డొనేషన్ తీసుకోకుండా మేము క్లాత్ బ్యాగ్స్ కూడా ఇప్పటి వరకు ఒక 50 నుంచి 80 వేల దాకా ఇవ్వడం జరిగింది. అలాగే 2010వ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు చూసుకున్నట్లయితే కొన్ని లక్షల్లో ఈ విగ్రహాలను పంపిణీ చేయడం జరిగిందండి, జల కాలుష్యాన్ని నివారించడం కొరకు. Thank you.
ధన్యవాదాలు మేడం గారు. మీరు ఆశిస్తున్నట్టు, మీరు కోరుకుంటున్నట్టు ప్రతి ఒక్కరు జలవనరులను కాపాడుకోవాలి, అదేవిధంగా పుడమని కాపాడుకోవాలి, అదేవిధంగా వృక్షో రక్షిత రక్షిత అన్నట్టు వృక్షాలను కాపాడుకోవాలి. ప్రకృతిని ఇచ్చేటువంటి ప్రతి ఒక్క అంశాన్ని మనం పరిరక్షించకపోతే మానవాళి మనుగడ మహాద్భుతంగా ఉంటుందని ఈమె తెలియజేస్తున్నారు. వీరికి ప్రత్యేక ధన్యవాదాలు. వీరు ఆశిస్తున్న ఆశయం సిద్ధించాలని, మరిన్ని రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేసి ప్రజాచేతం చేస్తానని ఆశిస్తూ BR9 TV Kakinada.